నమస్కారం, ఏకేఎన్ న్యూస్ కి స్వాగతం. ఇక
కాదండి, మరి ఇప్పుడు దేనికి వచ్చారండి మీరు? ఇక్కడ దేనికి వచ్చారు?
అదే మేడం గారిని అడగండి. వాయిస్ నేను ఇవ్వకూడదండి.
ఇక్కడ దేనికి వచ్చారండి మీరు? బళ్ళు సీజ్ చేయమని మేడం గారు పంపించారు.
అంటే మీకు తెలుసు కదా, అదే వెళ్ళి మాట్లాడండి,
మరి మీరు ఎందుకు సీజ్ చేయలేదు బళ్ళు? బళ్ళు దగ్గరుండి ఎందుకు పంపించారు మీరు? మీరు దగ్గరుండి ఎందుకు పంపించారు బళ్ళు?
వెళ్ళి మాట్లాడండి,
మాట్లాడడం కాదండి, మీరు దగ్గరుండి ఎందుకు బళ్ళు పంపించారు?
వెళ్ళి మాట్లాడండి.
కాదండి, మరి ఇప్పుడు దేనికి వచ్చారండి మీరు? ఇక్కడ దేనికి వచ్చారు?
అదే మేడం గారిని అడగండి. వాయిస్ నేను ఇవ్వకూడదండి.
ఇక్కడ దేనికి వచ్చారండి మీరు? బళ్ళు సీజ్ చేయమని మేడం గారు పంపించారు.
అంటే మీకు తెలుసు కదా, అదే వెళ్ళి మాట్లాడండి,
మరి మీరు ఎందుకు సీజ్ చేయలేదు బళ్ళు? బళ్ళు దగ్గరుండి ఎందుకు పంపించారు మీరు? మీరు దగ్గరుండి ఎందుకు పంపించారు బళ్ళు?
వెళ్ళి మాట్లాడండి,
మాట్లాడడం కాదండి, మీరు దగ్గరుండి ఎందుకు బళ్ళు పంపించారు?
వెళ్ళి మాట్లాడండి.
చూసారు కదండి, ఇక్కడ చూస్తున్నాం ఆ అధికారి కూడా దగ్గరుండి ఇసుక ట్రాక్టర్ లోడ్ చేయించి ఇక్కడ దగ్గరుండి పంపించిన పరిస్థితి ఉంది. మన ఏకే న్యూస్ ప్రతినిధి సమాధానం కూడా చెప్పకుండా ఆయన వెళ్తున్న పరిస్థితి ఉంది. అసలు ఇక్కడ బళ్ళు సీజ్ చేయమని మేడం గారు పంపించగా ఎంఆర్ఓ గారికి మేము వ్యర్థపత్రం అందజేయగా ఇక్కడ బళ్ళు సీజ్ చేయడానికి ఒక ఎంఆర్ఓ కానీ వీఆర్ఓని పంపిస్తామని చెప్పారు. కానీ నేను వచ్చిన తర్వాత అసలు బళ్ళు కానీ నేను సమాధానం చెప్పడం నాకు అవసరం లేదని కూడా ఆయన చెప్పి చాలా ర్యాష్గానే చెప్పిన వెళ్ళిపోయిన పరిస్థితి అయితే ఉంది. మీరు చూస్తున్నట్టే ఇక్కడ కూటమి నాయకులు ఏ విధంగా దందా చేస్తున్నారని చూస్తున్నాం. ఇక్కడ ఇసుక దరిదాపు బ్రిడ్జికి అతి కొద్ది సమీపంలోనే ఐదు వందల మీటర్లు దాటిన తర్వాత ఇది చేసుకోవాలని పరిస్థితి లేకుండా కూడా అంటే అధికారులు ఏ విధంగా ఇక్కడ నాయకులకు సపోర్ట్ చేస్తున్నారు మనం ఈజీగా ఇప్పుడు మనం కళ్ళారా చూస్తూ ఉన్నాం. అయితే దీనిపై మరిన్ని విషయాలు అవసరమైతే జిల్లా కలెక్టర్ దృష్టిలోగానే తీసుకెళ్లి ఇలాంటి అనాధికార ర్యాంపుల్ని సీజ్ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గంలో అయితే ఇసుక ర్యాంపులు, అనాధికారిక ర్యాంపులు కూడా ఎక్కువగా ఉన్నాయి. అది చూస్తూ ఉన్నాం. అనేక రాళ్ళు రైడ్లు జరుగుతున్న అధికారులు చర్యలు మాత్రం ఏమాత్రం శూన్యంగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే పి గన్నవరం నియోజకవర్గంలో ప్రస్తుతం మనం చూస్తున్నాం బ్రిడ్జికి అతి కొద్ది సమీపంలోనే ఇక్కడ ర్యాంప్ అనేది అనాధికార ర్యాంప్ అనేది ఏర్పాటు చేశారు. ఇక్కడ చూస్తూ ఉన్నాం అక్కడ జేసీబీతో కూడా వర్క్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ జేసీబీ పర్మిషన్ లేవని ఆల్రెడీ చంద్రబాబు నాయుడు కానీ, సీఎం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ, డిప్యూటీ సీఎం కానీ ఇలా బళ్ళు కూడా వెహికల్ చూస్తూ ఉన్నాం. అదే బ్రిడ్జికి అతి కొద్ది సమీపంలోనే చూస్తూ ఉన్నాం ర్యాంప్ కూడా అది చాలా ప్రమాదకరమైన సంఘటనలు కూడా జరుగుతూ ఉన్నాయి. కానీ లంకలన్నీ కూడా ప్రాంతాలు మునిగిపోయే పరిస్థితులు కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ ఏమాత్రం కూడా చర్యలు లేకుండా చర్యలు అయితే శూన్యంగా ఉన్నాయని కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ చూస్తూ ఉన్నాం ఇక్కడ ర్యాంప్ కూడా అనాధికార ర్యాంప్, ఏంటి పర్మిషన్ కానీ ఇక్కడ ఎటువంటి రిసిప్ట్లు కానీ అనేది కూడా లేకుండా అనాధికారిగా ఒక ట్రాక్టర్ వచ్చేసి నాలుగు వేలు ఐదు వేలు కూడా వీళ్ళు ఛార్జ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అదే చూస్తున్న మన విజువల్స్లో కూడా ఇక్కడ ట్రాక్టర్లో కూడా బోటింగ్ ద్వారా పర్మిషన్ లేదని కూడా మనం ఒకరు తెలిసిన విషయమే. అయితే బోటింగ్ పర్మిషన్ ఉందా లేదా అనేది కూడా ఎవరు అధికారులు కూడా ఇక్కడైతే శూన్యంగా కనిపిస్తున్న చర్యలు కూడా. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ చూస్తూ ఉన్నాం విచ్చలవిడిగా ఇక్కడ మాఫియా, ఇసుక మాఫియా అనేది క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఏదైతే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా చెప్పింది ఇసుక అలాగే మట్టి జోలికి నాయకులు ఎవరు వెళ్ళొద్దు అని సూచించిన కానీ ఇక్కడ కూటమి నాయకుల ఇసుక దందా మాత్రం యథేచ్ఛగా కొనసాగుతూ ఉంది. ఏదేమైనా ఇక్కడ చర్యలు మాత్రం లేకుండా పోయినాయి. అధికారులు మాత్రం తూతూ మంత్రంగానే చర్యలు తీసుకుంటున్నారు. ఏదైతే ఇక్కడ ఇన్ని ట్రాక్టర్లు ఉండగా ఒక ట్రాక్టర్ కూడా లేని అధికారులు చెప్తూ ఉన్నారు. మనం లైవ్లో ప్రస్తుతం పి గన్నవరం అక్విడక్ట్ బ్రిడ్జి వద్ద అతి వద్ద అతి కొద్ది సమీపంలోనే ఈ ర్యాంప్ జరగడం విశేషం. అయితే ఇది ప్రజల వరకు వెళ్ళడం లేదు. ప్రజలకు ఉచిత ఇసుక అనేది ఒక నోటి మాటగానే చేరుతుంది తప్ప ఇసుక మాఫియా అంతా కూడా అధికారులు కూటమి నాయకులు కోర్టులు వెనకేసుకుంటున్నారని కూడా తెలుస్తూ ఉంది. అయితే దీనిపై వరుస కథనాలు ఏకే న్యూస్లో ప్రచారం చేస్తూ ఉన్నారు. అది అధికారులు మాత్రం ఏమాత్రం చలనం కూడా లేకుండా పోయింది.